హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మీ అందరి కోసం చాలా చాలా మంచి వీడియోతో వచ్చేసాను.
అదే
ఏంటంటే వెయిట్ లాస్కి సంబంధించి బెస్ట్ డ్రింక్ అని చెప్పొచ్చు. మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఈజీగా ఈ డ్రింక్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం రోజు మార్నింగ్ కానీ లేదంటే నైట్ డిన్నర్ చేసిన తర్వాత, నైట్ అంటే మనం సెవెన్ లోపు డిన్నర్ అయితే క్లోజ్ చేసేవాలి. మనం పడుకునే ముందు తిన్న రెండు గంటల తర్వాత ఈ డ్రింక్ని అయితే తాగొచ్చు. ఈ డ్రింక్ని తీసుకోవడం వలన మనకి డైజెషన్ అనేది బాగా అవుతుంది. అలానే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కూడా పోతుంది. మరి ఈ డ్రింక్ని ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక బౌల్ పెట్టి అందులో వన్ గ్లాసు వాటర్ వేసుకొని స్టవ్ ఆన్ చేసి ఈ వాటర్ని అయితే కాగనిద్దాము. ఈ డ్రింక్కి సంబంధించిన ఐటమ్స్ ఏమేమి ప్రిపేర్ చేయాలో ఇప్పుడైతే ప్రిపేర్ చేసుకుందాము. ఇక్కడ నేను వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ లెమన్, ఇంకా చిన్న అల్లం ముక్క, అలానే కొంచెం పుదీనా, వన్ టేబుల్ స్పూన్ హనీ. ఇప్పుడు మన ఇంట్లో ఉండే అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచేది ఉంటుంది కదా, అది తీసుకోవాలి. అది తీసుకొని అందులో ఇప్పుడు అల్లం అయితే వేసుకుందాము. అల్లం వేసాక జీలకర్ర ఇంకా పుదీనా ఈ మూడు కూడా వేసి వీటిని అయితే దంచుకోవాలి. ఇలా దంచిన ఈ పేస్ట్ని మనం ఇప్పుడు ఒక స్పూన్తో తీసుకొని మన స్టవ్ పైన ఆల్రెడీ వేడి నీళ్ళు పెట్టాం కదా, ఆ వేడి నీటిలో అయితే వేసుకుందాము. ఈ పేస్ట్ అంతా కూడా వేసిన తర్వాత వాటర్ని అయితే తెరలనిద్దాము. మనకి వాటర్ తెరలి కలర్ మారిపోయినంత వరకు కూడా ఉంచుదాము. ఇక్కడైతే మనకి వాటర్ అయితే కలర్ మారాయి కదా, ఇప్పుడు స్టవ్ని బంద్ చేసి గోరువెచ్చగా అయినంత వరకు పక్కనుంచుదాము. ఇక్కడ మనకి వాటర్ అయితే గోరువెచ్చగా అయ్యాయి. అలా అని మరీ చల్లగా అయిపోకూడదు, లైట్గా వేడిగా అయితే ఉండాలి. ఇప్పుడు దీన్ని అయితే మనము ఒక గ్లాసులోకి వడకట్టుకుందాము. ఇప్పుడు ఇందులోకి హాఫ్ చెక్క నిమ్మరసాన్ని అయితే పిండుకుందాము. నిమ్మరసం వేసుకున్న తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ హనీని అయితే వేసుకోండి. నచ్చితే హనీ వేసుకోవచ్చు, లేదంటే హనీ లేకుండా కూడా తాగొచ్చు. ఇక్కడ మార్నింగ్ తాగేటప్పుడు హనీ వేసుకోవడం మంచిదే, నైట్ తాగేటప్పుడు మాత్రం హనీ లేకుండా తాగడమే చాలా మంచిది. మనకి ఇక్కడ డ్రింక్ అయితే ప్రిపేర్ అయిపోయింది. చాలా ఈజీగా మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే సింపుల్గా చేసుకోవచ్చు. మనము ప్రతిరోజు ఈ డ్రింక్ తీసుకోవడం వలన మనకి డైజెషన్ అనేది బాగా అవుతుంది. అలానే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంటే వన్ వీక్లో అయితే తగ్గిపోతుంది. అలానే వెయిట్ లాస్ అవ్వడానికి కూడా చాలా బాగా ఈ డ్రింక్ అయితే యూజ్ అవుతుంది. మనం చిన్న చిన్నగా ఎక్సర్సైజ్ అయినా లేదంటే వాకింగ్ అయినా చేసుకొని ఈ డ్రింక్ తీసుకోవడం వలన వెయిట్ లాస్ అనేది త్వరగా అవుతుంది. మరి ఇంత సింపుల్గా చేసుకునే ఈ డ్రింక్ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మరికొన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.